చెల్లిపోయింది, వాళ్ళే ఒప్పుకున్నారు, రోడ్ల మీదకి వచ్చిండ్రు. కాబట్టి ఎన్నికల ప్రచారం ప్రారంభమైంది. జూలై రెండు నాడు మేము ప్రారంభించినాం, జూలై పన్నెండు నాడు వాళ్ళు ప్రారంభించారు. రాష్ట్రంలో ఎన్నికల పోరాటం మొదలైంది. కాంగ్రెస్ ఒకవైపు, బీఆర్ఎస్ అనుకూల వర్గాలు ఇంకొక వైపు. సో స్పష్టంగా లైన్ డ్రా అయింది, ఇటువైపు ఇటువైపు వైరుపక్షాలు మోహరించినాయి.
revanth reddy వ్యాఖ్యలు రైతు వ్యతిరేకత ఎంత ఉందో చె- చెప్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ నమ్మొద్దని నిన్న విజయసాయి గారు కవిత చెప్పారు.
ఇప్పుడు ఎవరు చెప్పినా చిలక పలుకులు ఎవరు, పుట్టలోకి వెళ్ళి పాములన్నీ బయటకు వచ్చినాయి. ఫామ్ హౌస్లో వండుకున్న ఆయన బయటికి రావాలి. వెనకటికి ఓ సామెత ఉంది, దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయండి అని. ఈడ దున్నపోతు ఈనిందని కేటీఆర్ అన్నాడు, దూడని కట్టేయండి అని కవిత అన్నది, జున్నువాళ్ళు తెచ్చిపెట్టురని ఫామ్ హౌస్లో కేసీఆర్ కూర్చున్నాడు. దున్నపోతు ఎట్లింతదన్న మినిమం పరిజ్ఞానం కూడా వాళ్ళకి లేదు. ఈడ బాత్రూంలు కడిగి వచ్చినోడు ఇంక దున్నపోతు ఇంతదా బర్రె ఇంతదా ఈడికి తెలియదు, దూడని కట్టేయాలనా లేదా అన్నది ఆమెకు తెలియదు, దీనికి జున్నుపాలు వస్తాయా లేదా ఈయనకు తెస్తారా లేదా అని ఫామ్ హౌస్లు ఉన్న ఆయనకు తెలియదు. కాబట్టి తండ్రి ఓ కొడుకు బిడ్డ వాళ్ళ అధికారం పోతుందనే దుఃఖంతో వీధిలో పొర్లుడు, వీధిలో పో అది పోరాటాలు కాదు పొర్లుడు అంటారు. కాబట్టి ఇట్లాంటివి ఏం ప్రజలకు చాలా స్పష్టత ఉంది. వ్యవసాయం చేసుకున్న ప్రతి రైతుకు తెలుసు. ఒక ఒక రైతు మీటర్లో పోయి ఏలు పెట్టిండు, ఏడుందరా ఇరవై నాలుగు గంటలు అని ఒక గాడిది చూపిత్రారా అని.
సార్, విద్యుత్ ఒప్పందాలు అనగానే
सर अभी आप फॉरेन सर अभी आप फॉरेन टूर्स पे बात कर रहे थे मोदी जी के, तो आज फ्रांस में आपको पता होगा, तो इस बात पे फ्रेंच एक फ्रेंच जर्नलिस्ट से बात करते हुए प्राइम मिनिस्टर जी ये कहा कि हम सोशल इश्यूज में, इकोनॉमिक डेवलपमेंट में, रिसेशन में, मतलब ये सारे चीज़ों को टैकल कर रहे हैं। और आप कल प्रोटेस्ट भी किया था कांग्रेस पार्टी ने, तो सर आप इस चीज़ को कैसा देखते हैं? मतलब मोदी जी कह रहे हैं कि हम सारे चीज़ों में आगे हैं।
मोदी जी एन आर आई है, एन आर आई का मतलब नॉन रिलायबल इंडियन। ये नॉन रिलायबल इंडियन हमेशा विदेशी में रहेगा, कभी कभी देश को आ रहा है। आप पूरा निकालो कितने स... ये नौ साल हो गए, नौ साल में कितने दिन मोदी जी हिंदुस्तान में रहा। अगर वो हिंदुस्तान में रहे तो हर प्रदेश में जहां जहां चुनाव है वहीं रह रहा है, चुनाव होते हैं वह विदेशी पर्यटन को जा रहा है। तो इसीलिए भारत को विदेशी पर्यटन करने वाले प्रधानमंत्री है। इसीलिए नरेंद्र मोदी जी से मेरा एक ही गुजारिश है, भाई जब चुनाव नहीं है तब हिंदुस्तान में रहो, किसानों से मिलो, निरुद्योग युवता से मिलो, महिलाओं से मिलो, उन लोगों के क्या तकलीफ है सुनो, हमारे दिल की बात सुनो और ये समस्या को दूर करने के लिए कोशिश करो।
సార్, విద్యుత్ ఒప్పందాల విషయంలో ప్రభుత్వం ఎందుకు సహకరించదు సార్?
సార్, తెలంగాణ విద్యా వ్యవస్థ మీద బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు సార్.
విద్యుత్.
తెలంగాణ విద్యా వ్యవస్థ మీద బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు.
ఏమన్నాడు?
ఇక్కడ పేపర్ లీకేజ్, ఇక్కడ స్టడీ.
డెఫినెట్.